రాజకీయంగా ఎదుర్కోలేక తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి Kakani Govardhan Reddy. సర్వేపల్లి నియోజకవర్గంలో లేఅవుట్లు వేసుకున్న వారి నుంచి తానేమీ డిమాండ్ చేయలేదంటూ స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే అక్రమ లేఅవుట్లు వేశారన్నారు. ఇక సోమిరెడ్డి అనుచరుడు పోలేరమ్మ ఆలయ భూములను సైతం ఆక్రమించారని ఆరోపించారు. అక్రమ లేఅవుట్లపై కలెక్టర్ విచారణకు ఆదేశించారని తెలిపారు కాకాణి.
వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య విచ్చలవిడిగా ఈ అక్రమ లేఅవుట్లను ప్రోత్సహించడం, ప్రభుత్వ స్థలాలని కబ్జా చేయడం. పద్నాలుగు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు దీనిని విచారణకు ఆదేశించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు విచారణకు ఆదేశించిన తర్వాత మొత్తం అధికారులు, ఇది డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ ఇచ్చినటువంటి నివేదిక, దీనిలో క్లియర్గా పొదలకూరు గ్రామ పంచాయతీ మొత్తం మీద అన్ని లేఅవుట్లు కలిపి నలభై లేఅవుట్లు వేశారని చెప్పి చెప్పి ఆయన జిల్లా కలెక్టర్ గారికి ఒక నివేదిక సమర్పించడం అయింది. నలభై లేఅవుట్లు వేస్తే నలభై లేఅవుట్లు అనుమతి పొందని లేఅవుట్లు అని చెప్పి చెప్పని రాశాడు. కొంతమంది ఇళ్ళు పరిమితి లేకుండానే, పర్మిషన్ లేకుండానే కట్టుకున్నారు. దీని మీద అప్పటి ప్రభుత్వం అప్పుడు వచ్చినటువంటి వార్తల ప్రకారం విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఒక ఇరవై ఐదు లేఅవుట్లు అసలు కనీసం ల్యాండ్ కన్వర్షన్స్ కూడా జరగలేదని ఆరు కోట్ల యాభై రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఐదు రూపాయలు ప్రభుత్వానికి నష్టం జరిగింది అని పెనాల్టీ విధించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆరు కోట్ల యాభై